నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. నీ రాజకీయాల కోసం వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తావా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu Naidu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అంటున్నట్టుగా పెట్టాను. నిజంగానే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారా అనంటే అవుననే అంటున్నాయి పొలిటికల్ వర్గాలు, అలాగే పొలిటికల్ అనలిస్టులు కూడా, అంటే రాజకీయ నిపుణులు కూడా అవుననే మాటే అంటున్నారు, ఎక్కడా కాదనే మాట రావటం లేదు. ఈ మాట నేను అనడం కాదు, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయించి చాలా పెద్ద తప్పు చేశాడు, దిద్దుకోలేనంత తప్పు చేశాడు, తన పొలిటికల్ లైఫ్లోనే అదొక బ్లండర్ మిస్టేక్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఇష్టుడు, జగన్మోహన్ రెడ్డిని బాగా ఇష్టపడేవాడు, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణం పెట్టేవాడు, జగన్మోహన్ రెడ్డి మీద వల్లమాలిన ప్రేమ, ఆప్యాయత, అనుబంధాలు కురిపించే వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తి అన్నాడు. నేను అనడం కాదు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలని తప్పుదోవ పట్టించారు, భ్రష్టు పట్టించారు అనే మాట నిజమా కాదా అనేది మీరు కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇక్కడ జరిగిన విషయాన్ని నేను మీకు ఇంకొకసారి రివైండ్ చేస్తాను. ఈ వీడియోలో మొత్తం అంతా కూడా రివైండ్ చేసే ప్రయత్నం చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మీరు కూడా ఫైనల్గా వీడియో అంతా విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి, జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారా లేదా అని చెప్పేసి. ఇక చూసుకుంటే నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడికి స్కిల్ స్కామ్ కేసులో క్లీన్ చిట్ వచ్చింది. అంటే ఎలా వచ్చింది? చంద్రబాబు అధికారంలో ఉండటం వల్లే వచ్చిందా, లేకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి తన అధికారాల్ని ఉపయోగించి వ్యవస్థల్లో పనిచేస్తున్న అధికారులని తన రాజకీయ కక్ష సాధింపు చర్యలకి పావులుగా వాడుకోవడం మూలంగా Chandrababu Naidu జైలుకు వెళ్ళారా? ఇది మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అంశం. సో ఇక చూసుకున్నట్లయితే Chandrababu Naidu స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని తన హయాంలో మొదలుపెట్టారు. అంటే 2014 నుంచి 2019 మధ్య మొదలుపెట్టారు. ఎందుకు మొదలుపెట్టారు అని అంటే ఔత్సాహిక యువత, అంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న యువత, అంటే పని చేయడానికి ఇష్టపడుతూనే అన్ని అవకాశాలు, అంటే తెలివితేటలు అన్నీ ఉంటూనే అవకాశాలు లేక, తెలివితేటలు చదువు అన్నీ ఉండి కూడా అవకాశాలు లేక ఆగిపోతున్న యువతకి మనం సహాయం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం సహాయం అందిస్తే వాళ్ళు ఇంకొక స్టేజ్కి వెళ్తారు, ఇంకొక మెట్టు ఎక్కుతారు ఆర్థికంగా అని చెప్పేసి Chandrababu Naidu స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఏర్పాటు చేశారు. వాటి కోసం 90% సీమెన్స్ కంపెనీ పెట్టేటట్టు, 10% ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెట్టేటట్టు దాంట్లో వాటాలన్నమాట. సో ఆ వాటా ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు 10% పెట్టేసింది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు కూడా జరిగిపోయింది. అంటే దాంట్లో ఎక్కడా అవినీతి కూడా జరగలేదన్న విషయం మనకు అర్థమవుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో అంతా అవినీతే జరిగింది, మొత్తం అంతా కూడా Chandrababu Naidu డబ్బు దోచేసుకోవడానికి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఏర్పాటు చేశారు అని చెప్పేసి భావించి ఒక కేసు నమోదు చేసింది. మొత్తం 37 మందిని దీంట్లో చేర్చిందనమాట. A1, A2 అలాగా A37 దాకా చాలామంది ఉన్నారు మొత్తం. అయితే దీంట్లో ప్రాబ్లం ఏంటి అని అంటే వాళ్ళు చెప్పిన కాజ్ ఏంటి, రీజన్ ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూడాలి. సీమెన్స్ కంపెనీ 90% పెడతానంది వాటాలు, ఏపీ ప్రభుత్వం 10% పెడతానంది. ఏపీ ప్రభుత్వం పెడతానన్న 10% పెట్టేసింది, కానీ సీమెన్స్ కంపెనీ పెట్టలేదు. అయితే ఈ ఏపీ ప్రభుత్వం పెట్టిన 10% వాటాల్లోని డబ్బులు అంటే సుమారుగా 350 కోట్లు, 350 360 కోట్లు, ఆ అమౌంట్ అంతా కూడా చంద్రబాబుకి సంబంధించిన షెల్ కంపెనీలోకి వెళ్ళింది, తద్వారా చంద్రబాబుకే వచ్చి చేరింది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆరోపించింది. ఆ ఆరోపణల విషయంలోనే చంద్రబాబుని అర్ధరాత్రి వెళ్ళి కర్నూలులో ఆయన ప్రజాగళం అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండగా 2023 సెప్టెంబర్ 9వ తేదీన అరెస్టు చేసింది. ఆ అరెస్టు చేసే సమయంలో కూడా చంద్రబాబు వాళ్ళకి చిలక్కి చెప్పినట్టు చెప్పారు, మీరు నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఓకే నేను కాదని అన్ను, కానీ ఒక నోటీస్ ఇవ్వాలి, చట్ట ప్రకారం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి ఫాలో అవ్వాలి, గవర్నర్ పర్మిషన్ ఉండాలి. ఒక మాజీ ముఖ్యమంత్రిని కానీ మాజీ మంత్రిని గారు అరెస్ట్ చేస్తున్నామంటే గవర్నర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. సో ఆ పర్మిషన్స్ అన్నీ ఉన్నాయా, ఆ నోటీసులు అన్నీ మరి తీసుకొచ్చారా, ముందుగా నోటీసులు ఇవ్వాలి కదా అరెస్టు చేయాలంటే, నాకు ఎప్పుడు ఇచ్చారు నోటీసులు అని చెప్పేసి చంద్రబాబు క్వశ్చన్ చేసినా వాళ్ళ దగ్గర నుంచి మాత్రం సమాధానం ఒకటే, ఇవన్నీ కాదు సార్, మీరు ఏదైనా చెప్పుకోవాలంటే కోర్టులో చెప్పుకోండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి గట్టి పట్టుబట్టారు. పట్టిన పట్టు పట్టిన వాళ్ళు వదలకుండా ఆయనకి అక్కడికక్కడే వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. వెనకాల మనకు కనిపిస్తున్నాయి చూడండి, తెలుగుదేశం పార్టీ శిబిరం అది. అక్కడే వైద్య పరీక్షలు నిర్వహించేసి ఆయన్ని విజయవాడలోని యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ కోర్టుకు తరలించేశారు. ఏసీబీ కోర్టుకు తరలించిన తర్వాత ఏసీబీ కోర్టు మరి ఏ ప్రాథమిక ఆధారాలు చూసి ఆయనకి రిమాండ్ విధించిందో తెలియదు, కానీ మామూలుగా ఒక కేసులో మనకి ఎవరినైనా అరెస్టు చేయాలి, ఇలాగ మాజీ మంత్రులు కానీ మాజీ ముఖ్యమంత్రులు కానీ అరెస్ట్ చేయాలంటే ప్రాథమిక ఆధారాలు తప్పనిసరిగా ఉండాలి. వాళ్ళు ఈ అవినీతి చేశారనో లేకపోతే ఈ నేరం చేశారనో దానికి సంబంధించి ప్రాథమిక ఆధారాలు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబే తీసుకుంటే ఆయన స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించి స్కామ్ చేశారన్నారు. మరి ఆయన కంపెనీలోకి అకౌంట్లోకి అమౌంట్ వచ్చి చేరినట్టుగా ఒక ఆధారాలు ఉండాలి కదా. ఆ కంపెనీ డీటెయిల్స్ తాలూకా అకౌంట్స్కి సంబంధించి మొత్తం ఆధారాలన్నీ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. సో అప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు, కానీ ఆయనని అరెస్టు చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించారు. అయితే ఏసీబీ కోర్టు ఎలా అప్పుడు అరెస్టుకి ఆయన్ని రిమాండ్కు తరలించడానికి ఒప్పుకుంది, ఇప్పుడు ఎలాగా ఏసీబీ కోర్టు ఆయనకి క్లీన్ చీట్ ఇచ్చింది? అప్పుడు సిఐడి అధికారులు ఆయన నేరం చేశారు నేరం చేశారు అని చెప్పేసి గట్టిగా వాదించి అరెస్టు చేశారు. ఇప్పుడు సిఐడి ఎందుకని ఆయన ఎటువంటి నేరము చేయలేదు, మాకు ఎటువంటి ఆధారాలు దొరకలేదని చెప్పింది? ఎస్, ఆయన ఎటువంటి అంటే ఎటువంటి అవినీతి కార్యక్రమాలకి Chandrababu Naidu పాల్పడలేదు కాబట్టే సిఐడికి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. కానీ దురదృష్టం ఏంటంటే ఆయన ప్రతిపక్షంలో ఉండగానే ఈ కేసుల్ని స్పీడప్ చేసి మొత్తం అంతా కూడా తేల్చేసినట్లయితే చంద్రబాబుకి క్లీన్ చిట్ అనేది నిజంగా white and white clean chit వచ్చేది. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఆయన అధికారంలో ఉండగా, ముఖ్యమంత్రిగా ఉండగా ఆయనకి క్లీన్ చిట్ వచ్చింది. సో ముఖ్యమంత్రిగా ఉండగా ఆయనకి క్లీన్ చిట్ వచ్చిందనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, ఆయన చేతిలో అధికారం ఉంది, ఆయన అధికారుల్ని వాడుకున్నారు, అందుకనే ఈ కేసులో ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పేసి అధికారుల చేత చెప్పించారు అని మాట్లాడుతున్నారు. సో అదే కనుక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కేసుని స్పీడప్ చేసి ఉంటే సిఐడి అధికారులు, ఏసీబీ అధికారులు, యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు, సిఐడి అధికారులు మొత్తం అంతా కూడా నిమిషాల వ్యవధిలోనే ఈ కేసుని ఛేదించి ఉంటే గనక, మొత్తం అంతా కూడా నిజానిజాలన్నీ బయటకు తీసుంటే గనక చంద్రబాబు నిజంగా కడిగిన ముత్యమే అయ్యేవాడు. ఈ రాజకీయ ఆరోపణలు కూడా చేయడానికి వీలుండేది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ఉంది కదా, 52 రోజులు చంద్రబాబుని రిమాండ్ ఖైదీగా ఉంచింది కదా రాజమండ్రి సెంట్రల్ జైల్లో. ఆ సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంచిన 52 రోజులు సరిపోలేదా అకౌంట్లన్నీ వెతకడానికి? సీమెన్స్ కంపెనీ వాళ్ళ అకౌంట్స్, చంద్రబాబు అకౌంట్స్, అలాగే చంద్రబాబుకు సంబంధించిన కంపెనీల అకౌంట్స్, షెల్ కంపెనీలు ఉన్నాయన్నారు. షెల్ కంపెనీల్లోకి ఆ డబ్బుని పంపించారు, ట్రాన్స్ఫర్ చేశారన్నారు. అసలు ఇంతవరకు ఆ షెల్ కంపెనీల పేర్లు ఏమైనా బయట పెట్టారా ఆనాటి సిఐడి అధికారులు? ఈనాటి సిఐడి అధికారులకు అసలు ఆ షెల్ కంపెనీలు ఏంటో ఏమీ ఎక్కడా ఐడెంటిఫై అవ్వలేదు. ఎందుకంటే చంద్రబాబుకి షెల్ కంపెనీలు ఉండవు, ఉన్నది ఒకటే కంపెనీ, అది వాళ్ళ ఆవిడ చూస్తుంది, అది హెరిటేజ్ కంపెనీ. తన శ్రీమతే మొత్తం అంతా కూడా ఆ హెరిటేజ్ కంపెనీకి సంబంధించిన వ్యవహారాలు చూస్తారు. ఇప్పుడు కోడలు కూడా చూస్తుంది బ్రహ్మిణి. మొత్తం అంతా కూడా అది అక్కడ ఎక్కడా కూడా ఒక్క పైసా కూడా అవినీతికి తావుండనివ్వరు వాళ్ళు. వాళ్ళ పెంపకం అలాంటిది. ఆ అమ్మాయిని చూస్తే బాలకృష్ణ పెంచాడు, మరి నారా భువనేశ్వరిని చూస్తే నందమూరి తారక రామారావు పెంచాడు. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చే వెతికినా రామారావు దగ్గర ఒక పైసా కూడా ఇన్కమ్ ట్యాక్స్కి వ్యతిరేకంగా ఒక పైసా కూడా దొరకలే ఆ రోజుల్లో. మరి నారా భువనేశ్వరి గారి దగ్గర దొరుకుతుందా? ఎందుకు దొరుకుతుంది? వాళ్ళకి అలాంటి అలవాటే లేదు కాబట్టి దొరకదు. సో ఇప్పుడు చంద్రబాబుకు సంబంధించి కూడా ఎక్కడ దొరుకుతుంది, ఎందుకు దొరుకుతుంది? సో వాళ్ళంతా కూడా వెండిక్ట్ పాలిటిక్స్కి పాల్పడ్డారు. ఆ వెండిక్ట్ పాలిటిక్స్ చేయబట్టే, ఈ కక్షపూరిత రాజకీయాలు చేయబట్టే వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. ఇప్పుడు ప్రజల దృష్టిలో సిబిఐకి కావచ్చు, లేకపోతే ఏసీబీకి కావచ్చు, లేకపోతే ఇక్కడ సిఐడికి కావచ్చు, ఈ మూడింటి విషయంలో ఏమైనా విలువ ఉంటుందా? అంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటారు, ఆనాడు సిబిఐని నా మీదకి కాంగ్రెస్ పార్టీ ఉసిగొల్పింది, నా మీద 33 కేసులు పెట్టించింది కాంగ్రెస్ పార్టీ, నేను ఓదార్పు యాత్రలు చేపడతాను అని అన్న తర్వాతనే నా మీద కేసులు పెట్టింది, నా మీద పెట్టినవన్నీ అక్రమ కేసులు అంటారు. ఇంతవరకు ఆ కేసుల్ని సాగనిచ్చారా? ముందుకు సాగనిచ్చారా జగన్మోహన్ రెడ్డి? ఎప్పటికప్పుడు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ ఆ కేసుల్ని సాగదీస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఆ కేసులు నడుస్తూనే ఉన్నాయి. ఒకవేళ చంద్రబాబు గనక జగన్మోహన్ రెడ్డి మీద కక్షపూరిత రాజకీయాలు చేపట్టాలి అని అనుకుంటే, చెయ్యాలి అనుకుంటే గనక చంద్రబాబుకి అది నిమిషంలో పని.
కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ తెలుగుదేశం కూటమి సీట్ల మీద ఆధారపడి ఉంది. మరి మేము మా మద్దతును ఉపసంహరించుకుంటాం, మీరు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న సిబిఐ కేసులు కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు, అన్నిటినీ కూడా వెంటనే తేల్చండి, ఆయన అరెస్టు అవ్వాల్సిందే అని చెప్పేసి గట్టిగా పట్టుబట్టి కూర్చుంటే ఏమవుతుంది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి? చంద్రబాబు కనుక కక్ష సాధింపుకి పాల్పడాలి అనుకుంటే అది ఎంతసేపు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆ విధంగా ఆలోచించలేకపోతున్నారు? అంటే మళ్ళీ జైలుకు వెళ్తే నన్ను అన్యాయంగా అరెస్టు చేశారని చెప్పేసి ప్రజల దృష్టిలో మళ్ళీ ఒక సింపతిని గెయిన్ చేద్దామనే ఆలోచన. సో ఇలాగ కక్ష సాధింపు చర్యలు, జైళ్లు ఇవన్నీ కూడా ఏ తరహా రాజకీయాలు అనేది ప్రజలకి ఇప్పుడు అర్థమైపోయింది. ఒకప్పుడైతే అర్థం కాలేదు, కానీ ఇప్పుడు చాలా బాగా అర్థం చేసుకున్నారు ప్రజలు. అయితే రాజశేఖర్ రెడ్డి దగ్గర ఇలాంటి కక్ష సాధింపు రాజకీయాలు అనేది నేను ఎప్పుడూ చూడలేదు. మీరు ఒకవేళ ఏమన్నా చూసుంటే మీరు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి హయాంలో ఎప్పుడూ అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేయలేదు, కొల్లు రవీంద్రని అరెస్ట్ చేయలేదు, చంద్రబాబును అరెస్ట్ చేయలేదు, ఒక రంగనాయకమ్మ లాంటి ఆవిడని అరెస్ట్ చేయలేదు, లేకపోతే మాస్కులు లేవు అని చెప్పిన పాపానికి, ప్రభుత్వం మీద నోరు తెరిచిన పాపానికి డాక్టర్ సుధాకర్ లాంటి వ్యక్తిని పిచ్చోడనే ముద్ర వేసి మానసికంగా హింసించి ఆయన్ని ఆయనే చనిపోయేలాగా కూడా చేయలేదు. సో ఎవరిని అలాగా చేయలేదు. సో ఇక్కడ మాత్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో మాత్రం ఇలాంటి వెండిక్ట్ పాలిటిక్స్ మాత్రం కనిపిస్తున్నాయి. రాజశేఖర రెడ్డికి మాత్రమే కాదు, Chandrababu Naidu ప్రతిపక్ష నేతగా పనిచేసింది. అంటే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు అటు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అలాగే కోట్ల విజయభాస్కర్ రెడ్డికి కూడా ప్రతిపక్ష నేతగా పనిచేశారు. ఆ తర్వాత Chandrababu Naidu చూసుకుంటే రాజశేఖర రెడ్డికి ప్రతిపక్ష నేతగా పనిచేశారు. ఇక కిరణ్ కుమార్ రెడ్డికి కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. రోసయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. కానీ వాళ్ళు ఎవ్వరూ, ఏ నాయకుడు కూడా తమ స్వార్థ రాజకీయాల కోసం వ్యవస్థల్ని ఈ స్థాయిలో భ్రష్టు పట్టించలేదు. నిజంగా చెప్పుకోవాలంటే ప్రజల మధ్య ఇప్పుడు వ్యవస్థలు పలుచన పడిపోయాయి. అంటే రాజకీయంలో ఎవరుంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటారు కదా అని చెప్పేసి అనుకునే స్థాయికి వచ్చేసినాయి. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఆడిన రాజకీయ క్రీడ వల్లనే ఈ వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయాయి అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. సో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. రాజకీయాలకి, రాజకీయ నేతలకి తల ఒగ్గితే, ఈ వ్యవస్థల్లోని అధికారులు తల ఒగ్గి వాళ్ళ కోసం పనిచేస్తే వ్యవస్థలు ఎంత భ్రష్టు పట్టిపోతాయి, వ్యవస్థల మీద నమ్మకం ఉంటుందా, ప్రజలకి నమ్మకం పోతుందా అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.